కానీ వానికి ఒక్క లక్ష రూపాయలు నేను అప్పించిన పటేలా.
ఆయన చెప్పించా అప్పు నాకు చెప్పించా.
దాసి దయాల పాలు చేసిన ముసలాడా ఇప్పుడు వాడు ఇయ్యకుంటే
ఉవ్వ మిరికలు జరితే గూడ పిత్తు బలిగిన బలగాలే.
మాట పడతక తప్పైంది అనుకో. దా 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 గిడ గీ పత్తులలో ఉన్నా రా అని అన్నాడు. మరి మరి వాడిని అన్న ఇవాళ పిలిపిస్తారో మరి మళ్ళీ ఇవాళ వెనకటి కథ చేస్తారో.
ఇచ్చినవా దొంగకు పా, దాసి దాసి కట్టం చేస్తే కుండలు పెడితే ఏడిచ్చినావు పా, ఏ దొంగకి ఇచ్చినావు ఏడు దొరకలేదు పా.
అరే దాచుకొని దాచుకొని ఇచ్చిన తల్లి.
ఈ చేళ్ళ పోటీ తిరుగుడు చేళ్ళ పోటీ అరే ముసలాడా లొల్లి కాదు.
అరే నువ్వు వాడు కంటే నీలో ఎక్కువ బోకర్దాన ఆగరా నువ్వు.
మరి దాసి దయాల పాలు చేసిన ముసలాడా ఇప్పుడు వాడు ఇయ్యకుంటే మమ్మల్ని తీసుకొని వస్తాను. ఎవరిని పిలుస్తా పిలుస్తూ పా ఏడాడు
అరే ఆగా పిలుతగా నేను నువ్వు వెళ్ళి పెట్టక నేను దండం పెడతా.
ఎవరి చేతి తిరుగుతుంది కాదా ముసలాడా? ఎక్కడ పడితే ఎక్కడ తెప్పించినా వాడు ఎక్కడ దొరకాలే?
అరే బయట ఉండండి కంటే ఇంట్లో వెళ్ళి ఎక్కువ కాబట్టినవే.
మరి నువ్వు చేసిన కథలు గసంటి దొరకబట్టే ఎక్కన్నాడో వాడు.
మరి పత్తి చేను కాడికి రమ్మన్నాడు. మరి ఏడు ఏడున్నాడుగా.
ఎవరు
ఏ పచాలా ఏయ్!
ఏడున్నాడో ఏడ దాచుకున్నాడో పటేలు.
అరే ఈయన ఉన్నాడు మరి ఆ పటేలు లేకుండా ఆయన బాడిసగాడు కూడా ఈయనే ఉన్నానన్నాడు కదా. ఓ సురేందర్ ఏయ్ అగో గిలంచలేస్తాడుగా.
ఏ ముసలాడా ఏం మాట్లాడతానో ఏం మాట్లాడుకుంటానో అప్పుడు చూస్తున్నావు అట్లా మాట్లాడతావు ఏంది? సర్పంచ్కి బార్షగన కువ్వ మిరికలు జరితే గూడ పిత్తు బలిగిన బలగాలే.
ఏంది అన్న గా ముసలాన్ని కొడతానో ఇప్పించినప్పుడు తెలియదు అనే గా ముసలాన్ని కొట్టబోతానో ఎవరికి ఇచ్చినావు
ఎవరి ఎవరికి ఇచ్చిండు
ఎవరికి ఇచ్చినా ఎవరు నీకు ఎరకలేదు అనే ముసలాన్ని కాదు ఇప్పించి
అరే ఆగ, ఏ నువ్వు ఆగరా, అదే కావాలి ఎందుకు ఇప్పించిల్లు, నువ్వు భలే ఉన్నావు.
మరి నువ్వు నువ్వు వాళ్ళు ఇప్పించాలంటే ఆయన ముసలాడా
ఎవరికి ఇచ్చిండు ఎవరు మాట్లాడతాను నువ్వు?
అరే సర్పంచ్ నా సర్పంచ్ తోటి మాట్లాడినప్పుడు ఈయన ఉన్నాడే అంటే నువ్వే ఇప్పించిన అంటే నువ్వు ఆగు.
నువ్వే ఎవరికి ఇచ్చినావురా ముసలాడా?
అరే రేవు తక్కువ ఆగా నువ్వు నువ్వు లేదు. అది కాదు సురేందర్, గంత సీరియస్ అవుతాను ఎందుకు చెప్పు. నేను ఏమన్నా గట్లా అంటాను.
నేను తీసుకున్నావా నీ పైసలు?
అరే ఏం చేసి సురేందరు, అప్పు మేము తీసుకున్నామా మేము ఇప్పించినామా అని అంటాను. ఇదేనా పద్ధతి? మా ఇంట్లో నువ్వు నువ్వు సర్పంచ్ సాబ్ కూర్చొని ఇటువగా దాక్కుంటే ఏం మాట్లాడేదా? మేము ఇప్పిస్తాం తీయని అన్నారా అని లేదా?
ఏ ముసలాడా ఏం మాట్లాడుతున్నావు? దౌడానికి జరుతా మరి.
ఇదేనా పద్ధతి మాట్లాడేది? ఆ రోజు సర్పంచ్ నువ్వు మా ఇంట్లో కూర్చొని మాట్లాడింది ఇదే మాట్లాడినావా అనే?
ఏంటిది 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 ఏమో బాబోతానమ్మా
అరే అరే నేను ఎట్లా పడితే అట్లా మాట్లాడతానే అంటున్నా.
ఏంటిది ఏమ
ముసలోడు బల్బ్ మాటలు మాట్లాడతాడు.
ఎవరు ఎవరు బల్బు మాటలు మాట్లాడిల్లు?
నీ సర్పంచి బారిసగాడు ఉన్నాడు, సర్పంచ్ లేడు అంటాడు.
నా నా బల్బు మాటలా?
ఏ ఏంటిది ఏం కథ ఏమంటాడమ్మా ఏంటిది ఏమంటాడు?
అరే ఏమని మాట్లాడతాండే ఆయన, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాండే అంటాను. మొత్తం దౌడ మింతలు పీకుతాడట, నా ఉచ్చబడాలట.
నువ్వు ఉప సర్పంచ్ని, నువ్వు బాడ్ష అంటావు నువ్వు.
అరే నేనేమా
ఏంటిది నీ సమస్య? నువ్వు ఎందుకు వచ్చింది ఇక్కడ చెప్పు, నీ ప్రాబ్లం చెప్పు.
అరే సమస్య కాదు పటేలా, ఇంకా నేను మీకు ఫోన్ చేద్దామంటే సిస్కా పత్తాంది.
ఇసుకా పత్తది మరి నీకోసం ఆన్ చేసుకొని పెట్టుకుంటాం ఎప్పటికీ మా పనిలోవా
అయితే ఉంటే ఉండాను కానీ అయితే నువ్వు పగటాలకు రా మాట్లాడదాం అన్నావు కదా.
అన్న.
అయితే మీకోసం ఈ పత్తికెళ్ళి వచ్చిన పటేలా వస్తే కాన రాక నేను పుసుక్కుని అన్నా కదా, సర్పంచ్ ఇటే ఉంటాడు, సర్పంచ్ బాజగాడు ఇటే ఉంటాడు అని అన్నా నేను. గంతే, నేను ఏమనలే. ఇక ఇల్లంచెలు ఉరికొచ్చిండా ఏ ముసలాడా ఏం మాట్లాడుతున్నా దౌడంచెలు తెంగుతా ఉత్తపడాలి ఇదేనా పద్ధతి?
ఆయన కాబట్టి దొడపంటాడు. నేనైతే మరి చీర పక్క పెడుతూ నేను బాడ్సగా లెక్క నీకన్నా ఉప సర్పంచ్ ఎనిమిది మంది వార్డు నెంబర్ అనుకుంటే ఎన్నుకున్నాడు ఉప సర్పంచ్ ఆయన బాడ్స అంటావా?
అరే ఏదో మాట పడతా తప్పైంది అనుకోకు, కానీ ఇంకా నాది కొంచెం ఎట్లా చేసి అరే ఆ రోజు చెప్పింది మర్చిపోయింది అని.
ఏంటిది ఏంటిది? అరే నీకు ఒక్కనే నా పంచాయతీలో బొచ్చంటే చెప్పు,
అరే గా అరే తాగుడు మీద కూర్చున్నప్పుడే ఆదుకుంటారా అని.
నువ్వు కాకపోయిన మూడు బీరుగా చెప్పు.
అగ్గి మన వెంకటేష్ గారు నా దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాడు అని చెప్పలేదా, అవి ఇప్పిస్తా అన్నారు, ఇక అది అటే పోయింది. కాస్త దండం పెడితేనే.
అంటే ఇప్పిస్తా నీకు మాట ఇచ్చినా చూద్దాం రోజు కాడుకున్న రోజు రోజు చూద్దాం అని చెప్తా. నువ్వు డైరెక్టే ఆయన చెప్పించా అప్పు, నాకు చెప్పించా అప్పు.
అరే సమ్మాలు గాడు నడవబడ్డాడు, వాడిని అడిగితే వాడు సపోర్ట్ చేస్తలేడు, వీడిని అడిగితే వీడు
నువ్వు ఓ రోజు ముందుగా మాకు కలిస్తే సమ్మాలు మీరు పిలిపించుకొని ఆ వెంకటేష్ గారిని పిలిపించుకొని సమస్య మాట్లాడతాం. సీదా మాకు చెప్పించినట్టు మా ఉప సర్పంచ్ని మీద భాష పెట్టినట్టు వాళ్ళు పెడతారా నీకు? అది మర్యాద వేసుకో ఇప్పటికైనా.
తప్పైంది కానీ.
చూడన్నా సమ్మాన్ గారి ఫోన్ నెంబర్ నీకన్నా మరి వాడు పైసలు ఇప్పిస్తున్న మధ్యవర్తి పడ్డాడు, వాడు ఏం రెస్పాన్స్ ఇస్తాడు?
ఉన్నది ఉన్నది.
ఒకసారి ఫోన్ చేయి. నెంబర్ నీకన్నా నాకా
పీకర్ పెట్టు, పీకర్ పెట్టు, ముచ్చట
నువ్వు ఆవు రావే అని పెడతావు కానీ వాళ్ళు.
గిట్ల పెట్టు.
నువ్వు మాట్లాడినా వాడు రెస్పాన్స్ కాదు, మాట్లాడుతూ నువ్వు మాట్లాడు, స్పీకర్ పెట్టు.
హలో సమ్మయ్య,
హలో, సమాలే మాట్లాడు.
మరి ఇక్కడ సర్పంచ్ సాబు రమ్మంటాడు, ఇక్కడికి తొందరగా రావాలి నువ్వు.
అగో మరి నేను బైకాడున్నా, ఏం పని?
ఇగో సర్పంచ్కి ఇస్తానా మరి.
మాట్లాడు మాట్లాడు, ఏం పని అంటాను వింటాను అని మన బల్పు
అరే సమ్మ ఎక్కనవరా
బైకాడున్నా పటేలా.
నేను మరి మధ్యవర్తి పడ్డావు, రాముల తాతకు పైసలు ఇప్పించిన వెంకటేష్ గారి దగ్గర ఏం సపోర్ట్ సార్ చెప్తున్నావాట అని వచ్చి అడిగితే
అగో అయ్యో మా అంటే మధ్యవర్తి పడితే మధ్యవర్తి ఇస్తారా?
మరి దేని పడ్డావు నువ్వు మధ్యవర్తి పడకపోతే?
అగో ఆడుకోవాలి.
నువ్వు ఇక్కడ రా, నువ్వు ఇక్కడికి అవుతారా, నువ్వు ఇక్కడ రా, ఎవరు అడుక్కోవాలా ఎవరు?
వీడికి రమ్మని ఎవరు ఎవరు అదే.
ఏ నువ్వు ఆగు సమ్మా, నువ్వు ఇక్కడ రా, ఎందుకు మధ్యవర్తి పడ్డావు మరి ఎవరు పడ్డారు, నువ్వైతే ఇక్కడ రా, తొందరరా, లేట్ చేయకు.
అగో అగో మరి బైకాడు ఇంకా పని అయిపోలే.
అరే మాకు లేవా అరే వాళ్ళ యొక్క పనులు, అరే లేకిడి బాడుకావు నాకు లేవా అరే పనులు.
సమ్మా ఏ ఆగు, నువ్వు మాట్లాడతావు నేను మాట్లాడను.
అరే వాడు మాట్లాడు,
తిట్టు చూసినా ఆ పటేలా.
సమ్మాలు నువ్వైతే నువ్వైతే ఇక్కడ నువ్వైతే ఇక్కడ రా, తొందరరా, లేట్ చేయకు, మరి ఎన్నో పంపాల్సి వస్తుంది మరి.
వాడు వీడు అంటాను చూస్తాను అని మదం కథ
వస్తాను వస్తాను వస్తాను
దా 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 మాకు వేరే పంచాను రా.
అంతే.
వస్తాను.
ఆగా వాడిక్కడ రాని ఆగు,
ఇప్పించేదాకనో మేమేమే అనుకుంటే తిరిగిండి బాడు కావు వీడు వీడు ఇది ఇద్దరు తాగుబోతు బాడుకావులే ఇద్దరు. వాడు చూస్తాను అనే వాడు వీడు అంటాడు, వాడిని విడిచిపెట్టాడు అసలే.
వాడిక్కడ రాని ఆగు.
బుద్ధి విన్నావు కదా నువ్వే వానికి. అరే ఆ పొల్ల కూలీలు చేసుకొని దాచిన పైసలే నేను దాని అయ్యవాకు తెలియకుండా దాచుకునేది ఏదో ఇస్తే నేను దానికి
పేదలకి తాబోతు ముసలికి ఇస్తావా పొలా?
ఈ ముసలాడు ఆడ పెడితే పట్టుకొని వచ్చిండు మా ఇంట్లోకి వచ్చి
మీరు ఎక్కడ లే
అరే
ఏం చేయాలి?
లేని కా లేని కా లొల్లి పుడతాడు.
అరే నేనే ఏమన్నా చేసినానే.
గా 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 వెంకటేష్ గారు మనిషి ఊళ్ళే కాలు కూర్చున్నా కింద కూర్చొని మాట్లాడదాం.
ఇక్కడ కూర్చో పట్టి.
అయితే నీకు అంతే కోపం కానీ నువ్వు ఏడ సక్క అప్పు ఇచ్చేసి ఆ తాళాలవే రాంభవన్కి అప్పిస్తే వాడేది ఇంకా. నువ్వు ఎవరిని చెప్పిస్తాను, ఏడు చెప్పిస్తాను? ఈ పొల్ల రెక్కలు రెక్కలు ముక్కలు చేసుకొని గుర్తునాట్లో పోయి కూలే చేసుకుని ఇస్తే ఆ పైసలు పొల్ల తెలుకుని తీసుకొచ్చి వెంకటేశ్వరానికి ఇచ్చి వాడు ఇచ్చే మనిషి అయినా చెప్పు. ఎన్ని ఎన్ని ఆయన చేయాలి పంచాయతీ, నీకు ఎట్లా చేయాలి? ఆ పొల్ల వాళ్ళ అయ్యవాకి ఏం చెప్పుకోవాలి, వాళ్ళ మోగన్కి ఏం చెప్పుకోవాలి, ఎట్లా చెప్పుకోవాలి చెప్పు.
ఓ నాలుగు రోజులు సాయిత పట్టిండు, సాయిత పట్టి కోటరు కోటరు అంది అంగానే ఆ పైసలు తీసుకొచ్చి ఇచ్చిండు.
నేను వారు అదని ఏమనంటే మంద.
ఆవిడ కాదు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ భర్త వద్ద వాళ్ళ పరిస్థితి ఏం చెప్పు, వాళ్ళ పరిస్థితి ఏంది?
అదే కాదా పని వెంకటేష్ గాని పిల్లానికి కొంచెం ఏదో పానం మంచిగా లేదు, దవాఖానకు పైసలు కావాలని ఈ సమ్మాలు గాడు సాలు పెట్టిండే.
ఏ వెంకటేశ
వీడు వీడు పెద్ద బడ్డు బాడుకోవన్న సంగతి నాకు తెలియదు, ఇట్లా మంది కొంపలు ముంచే బాడుకోవన్న సంగతి తెలియదా నాకు. వాడు పది రోజులు లైన్ పెట్టిండు పచలా, లైన్ పెట్టిగో వెంకటేష్ గానికి యాభై వేలు కావాలంటే ఇత్తవా అని అంటే ఆ కర్మ పాడైపోను ఇది. ఓ యాభై వేలు ఉన్నాయా తాత ఎవరికన్నా ఇయ్యే దాచిపెట్టు అది అని అంటే ఆ యాభై వేలు ఈ యాభై వేలు అసుక ఓ దీన్ని పాడైపోను, ఇది నమ్మకమైన వాళ్ళు ఎవరికన్నా ఇయ్యే నువ్వు వేసుకోవే అని చెప్పి అంటే
కాదా నేను ఆడికన్నా తాత నువ్వు ఇయ్యక అంటే ఈ ముసలాడు ఏం చేసిండు కదా,
వడ్డీ వడ్డీ ఎక్కువ ఆలోచించింది వాళ్ళ
గట్ల
కాదే
మూడు పైసల వడ్డీ అని.
అనుకున్నది.
కాదే అన్న. ఈ ముసలాడు ఏం చేసిండో, వెంకటేష్ గాడు మంచోడు మంచోడు అని వాడే ఇచ్చిండో వీడేం తాగిండో. నేను అన్నా కదా గ- గణేష్ గానికి బంగారం చేస్తాడని చెప్పిన. ఇయ్యడని
ఓ ఇక వాడు బాగా పీకిస్తున్నాడు, కట్టలు కట్టుకుంటాడని వాడు ముచ్చట చెప్తాను, నువ్వు చెప్పక లేకుంటానా నీకు?
ఎందుకో వాడు ఇయ్యపోనా,
నువ్వు నువ్వు ఊకో, నువ్వు నోరు మూయి ఆగు.
ఏ
ఈ వెంకటేష్ గాడు
నేను
వాడు వాడు
ఇయ్యడు, మీరు ఇయ్యడు.
ఇప్పిత్తగా నువ్వు ఇప్పిస్తా, నేను వాడిని వాని ఎకరం దున్నిస్తా, సమ్మాలు కానీ గుంజు కచ్చి కచ్చేత వాడు లేకరి పడుకొని నేను విడిచిపెడతానా
ఇయ్యకుంటే
ఇక ఆగు.
ఇయ్యకుంటే నిన్ను వాడిని కట్టే.
పైసలా? వస్తాడు మంది కంపలు ముంచే పాడుకావు
రాను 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 రాను
నమస్తే పటేలా.
ఓ రెండు ఉంటారు ఇలా బాడుకిల్లలకైతే.
రాను సైడ్ కూర్చో.
ఏంది పటేలా ఏమో పిలిపిస్తారు, మా దగ్గర వచ్చేంత పని ఉండే నాకు.
ఎందుకు అని అంటున్నాను, నీకు తెలియదా? ముసలం దగ్గర పైసలు తీసుకొని వెంకటేష్కి ఇచ్చినప్పుడు తెలియదా? మధ్యలో పడ్డప్పుడు మళ్ళీ ఎట్లా తీసుకున్న వాటిలో ఇచ్చేది తెలియదా? ఇప్పించేది తెలియదా?
అది కాదు సర్పంచ్ సాబు, ఇప్పుడు ఇచ్చిన ఆయన మంచిగానే ఉన్నాడు, అది తీసుకున్నాడు మంచిగానే ఉన్నాడు, ఏదో పుసుకున్నా ఏదో నీ మధ్యలో పడ్డా, ఇక అంత మాత్రాన ఇక నేనే కట్టాలా? అవన్నీ కూడా పిలిపిరు, ఆయన గారిని కూడా పిలిపి
అగో నేనే కట్టాలని అన్న పాడుకో మరి సంటర్ల నడువ సంటర్ల నువ్వు సంతకాలు ఎందుకు పెట్టావు వదిలే?
అట్లా పెడతారు, అట్లా పెడతారు పెడతారు.
వదిలే ఎందుకు పెట్టావు వదిలే? సర్పంచ్ సభ సప్పుడు చేయలేందే
ఏ సమ్మాలు
అయ్యో
ఇక అయిపోయింది నానే. ఇక కాగితాలకు నీ సంతకాలకు
అట్లానే
సర్పంచ్ పెట్టిన లోకంలో పెట్టిన అందరూ పైసలు కడతారా?
ఇలువే లేదా? ఇక
అట్లా కాదే సమ్మాలు అంటే మంచి నువ్వు ఉత్త అనా అనామతున్నావు నువ్వు ఉత్తనే. బాండ్ పేపర్ మీద నీకు మధ్య పర్సన్ సంతకం లేదు.
అయ్యో దా
ముసోడి పైసలు కాదు మన పొల్ల పైసలు అట. ఆగం చేసుకుంటా మనకి ఇచ్చుకుంటా పైసలు తాకుండా తాకుండా మనం పిలిపి
వాళ్ళు పిలిపి అగో
దానిలో కూర్చో. నువ్వు కూర్చో, నేను పిలిపి నువ్వు కూర్చో.
నువ్వు అలా కూర్చో పాడుకోను, అలా కూర్చో. ఏయ్ పైసలు ఇవ్వకపోతే ఇడిచ ఇడిచిపెట్టేది లేదు.
ఏ ఆగు, పిల్లల పరిస్థితి కూర్చో, అక్కడ కూర్చో.
సంతకాలు పెట్టి సంతకాలకు ఇలువే లేదు అనిగా కాగితాలకు ఇలువ ఉన్నాయి, సంతకాలకు ఇలువ ఉన్నాయి.
అయ్యో ఇక ఆడిడి ఆడిడి దాగి వాడు మంచిగానే
వాని మీద
లేకిడి పాడుకోవాలరా మంది
ఉంటాడు, ఆడిగా చేతన అవుతలేదు వాడిని.
వాని మీద
కొంపలు ముంచే పాడుకోలు.
అంటే అల్కా తక్కువ దొరికినా సర్పంచ్ నేను నేనేమన్నా అల్కా తక్కువ దొరికినా?
మంది ఎంత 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 తింటారా మంది సొమ్ము? బాగుపడతారా కొట్టుకపోతారా బడ్డు పాడుకోవాలరా?
వాని మీద నమ్మకం లేకనే వానికి ఇయ్యలే. నీ మీద నమ్మకం మీద వానికి ఇచ్చిండు.
నువ్వు జామీన్ పడితేనే కదా నీకు ఇచ్చింది.
నువ్వు జామీన్ పడితేనే లేకపోతే సీట్ అయ్యా
ఆ ఇక దూరం దెంగ పోయి తుందెంగినట్టుగా నేనైతే అలగ అలా పిలిపిరు అని కూడా పిలిపి
అగో ఏ అగో చూస్తా వాళ్ళ మాటలు చూడు, వాళ్ళ మాటలు వినుర్రి. ఎవరిని నమ్మిచ్చిండే నేను సంతకం?
ఏడుతారు.
ఏమ్రా బాడుకావు,
సమాలు ఆ వెంకటేష్ ఫోన్ చేసినా మనం
పెడలాగా నీ పొలకెళ్ళకి నా నా పది సార్లు చేసిన
ఏ పైసలు తీసుకున్నప్పుడు
పదురుకున్న బాడుకావులు.
పడేస్తారు.
అవుతారు.
హలో.
ఏ వెంకటేష్ నెంబర్ ఫీల్డ్ లేరా నాది అంటావు
ఓ పటేలా నమస్తే.
ఎక్కన్నావు?
ఇంటికాడనే ఉన్నాయా?
సమ్మాల విషయం మన రావణ తాత కూడా పైసలు ఇప్పించి చూసినావా? దాని గురించి పిలిపించిన సామాన్ తొక్కుతాను మరి.
ఓ, నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చిందా? వచ్చేటట్లేనా?
టైఫాయిడ్ జ్వరం వచ్చిందా? సరే ఒక్క నిమిషం ఇక్కడికి వచ్చేదా పో,
ఇక వత్తా పటేలా నిమ్మలంగా.
జల్దీ రా, లేట్ చేయకు.
సరే పటేలా.
దా
టైఫాయిడ్ జ్వరం వచ్చింది, ఊపిరితిత్తులు కూడా ఖరాబ్ అయినాయి అని చెప్తాడు. పొద్దుగాల ఇయ్య పొద్దుగాల పొద్దుగాల తిరిగిండే గుడ్డపై గప్పుకొని ఇప్పుడు ఉంటాడట. పొద్దుగాల బబ్బెరిత్తుగా బలిచాడు బలిచి తూర సాంబార్ దుకాణంలో మంచిగా కోటర్ కోటర్ మందుగా తీసుకొని తాగుతాడు.
మన అత్త చెప్తాగా
ఏ మూలకైనా సరిపోతా అవి బతుకులలా బో.
పైసలు ఇచ్చినప్పుడు నువ్వు తాగినప్పుడు, పైసలు ఇచ్చినప్పుడు నువ్వు తాగినప్పుడు
అరే ఓ లేకిడి బాడుకావు, మంచి మాట ఉన్నప్పుడు సవాలు వచ్చి ఉంటాయిరా.
అయ్యో
ఆ పైసలు పారేయాలి, ఇజ్జత్ గల బాడుకావు, సంతకం పెట్ట బాడుకావు నువ్వు ఇప్పియాలరా.
వెంకటి తేరా గుడ్లు తేరా అన్నప్పుడు ఎడుపే. ఇప్పుడు ఇప్పుడు సమ్మడి వచ్చినా ఏదో.
నీ పొక్క మూసుకుపోయిందా? నువ్వు నడవంతరాలకు వచ్చబ్బా ఏం లేదు అని మాకు. మీరు మీరేనా అన్నప్పుడు ఏమైందా వదినే? మీరు మీరేనా అన్నప్పుడు ఏమైందా వదినే?
అసలు పైసలు ఏమని చెప్తానా నీకు? అసలు పైసలు ఇవ్వని మళ్ళీ తాగుతారు మరి.
నాయే వాడు వాడు కూడా నాయే, వీడు కూడా
పైసా పోతే నువ్వు పైసా పోతే ఆగు
వాడు ఎట్లా మాట్లాడతాను మరి? నా నా ఆగి
ఆగు, పైసలు పోతే ఆగు.
ఆగు ఆగు ఆగు.
అరే కాదు, మన ఇది ఆగిలే బాడుకావులు, ఈ బాడుకావులు
నువ్వు మంచోని కాదు, ఫస్ట్ నిన్ను కొట్టాలి.
నువ్వు పైసలు నోసుకోవు, పైసలు నోసుకోవు,
నువ్వు మంచోని కాదు.
మా ముందే నువ్వు సామాను కొట్టినావు అనుకో ఒక్క
అదే
పైసలు నోసుకోవు.
రూపాయి బిల్లు ఇప్పే మేము.
కొట్టాడా నాకు.
పోయినామంటే ఇంకా లక్ష దండగా పెడతా,
ఏ, ఆగు ఆగురా
ఆటో రాని ఆటో
ఆ ఇరవై
ముసలాడు, ఆగు.
రాని ఆగు
నిన్ను
గుంటలు దండగా పోయినా మంచిదే.
సర్పంచ్ సాబు, ఈ ముసలోనికి ఇన్నిసార్లు కోసిన సిగ్గత్తలేదు ఇంకా.
ఆగు,
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నిన్ను కొట్టాలి, ఆగు ఆగురా ముసలాడు, ఆగు.
మొత్తం కోసుడు గీసుడు అని బాగా మాట్లాడతాను.
వెంకటేష్
ఆగే చిన్నారండి, ఆగే.
ఏ ఎవరిని కొడతాంటే నువ్వు దండగలు కట్టుకుంటూ వచ్చినావా?
ఆగు ఆగు.
ఆగు.
ఏ మరి మరి
మీరు ఎక్కడో కొట్టుకోవాలి కానీ పేద మనుషులకు వచ్చినాక కొట్టుకుని లేదు, మాట్లాడాలి చెప్పుకోవాలి
ఇక ఈయన పెద్ద ఓ ఇక సర్పంచ్ సాబు బాగున్నది.
ఓ తాత నువ్వు ఆగే, వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఆగు.
వాడు పోయిస్తే వీడు పోయిస్తే తా
ఏడు వేలు ఈ ముసలి పాసన గొంగ అత్తనా వెంకటేష్ అత్త నాకు
పదురుకొని పదురుకొని కొడుకులు మండి కొంపలు ముంచేది అందుకు కొడుకులారా సూత.
ఇక్కడ దగ్గర సల్జరం వచ్చిందా?
టైఫాయిడ్ జ్వరం వచ్చింది పటేలా.
ఏంది మరి రావణ సంగతి ఏంది మరి?
ఓ పటేలా, ఏదో నువ్వు పిలిచినావని వచ్చిన పటేలా. ఏమున్నా జ్వరం తక్కువనే పటేలా. దండం పెడితే నా వల్ల కాదు, పోతాను పోతాను.
అసలు శాతం అయితే లేదా? ఇంకా జ్వరం వచ్చిందంటాడు ఆయన.
ఆగో
ఇక జ్వరం తగ్గినాక మాట్లాడతాడు.
ఏ అంతే.
ఇక ఇప్పుడు మాట్లాడా
అగో ఒరే అరే వాడు అట్లనే పోతాను, మీరు అట్లే పోతాను ఏందే?
జ్వరం తగ్గినాక మాట్లాడు.
ఎర్రా ముసలాడు రా, మళ్ళా వచ్చినాక మాట్లాడుతుందా
ఒరే అరే ఓ ఓ ఓ ఓ పచాలా ఓ పచాలా ఓ పచాలా ఓ ఇదే కథ అయిపోయింది ఇక.
ముసలాడా రా, ఎర్రా. ఏం కాదురా, ఏం కాదురా, మళ్ళా వచ్చినాక మాట్లాడుకుందిరా.
సాలు పొడుగుతుంది ఇదేనా ఇక?